యేసు ప్రభు శరీర రక్తాలని పైకి ఎత్తినప్పుడు సాక్షాత్తు ఆయన వీటిని ఆవరిస్తాడు. ఈ పరిశుద్ధమైనటువంటి సమయంలో మరొకసారి మీరు నా కోసం, నా గురు పరిచర్య కోసం ప్రార్థించమని మిమ్మల్ని అడుగుతున్నాను.
కలిగిన వారికి సమృద్ధి దీవెనలు కలుగును. రెవరెండ్ ఫాదర్ జాన్ విజయ్ గారి జన్మదిన సందర్భంగా విచ్చేసినటువంటి జాడి విచారణ క్రైస్తవ సభ్యులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం. రెవరెండ్ ఫాదర్ విజయ్ గారికి ఈ దినం మీ జీవితానికి దేవుడు ప్రసాదించినటువంటి గొప్ప ఆత్మీయ వరం. మీరు జగతికి జ్యోతిగా, ఆశగా jadijamalpur పునీత జోజప్ప గారి విచారణ సంఘానికి వెలుగుగా మారి విశ్వాస పరిరక్షణలో దేవుని సేవకునిగా, మా కాపరిగా, మేపరిగా ఉంటూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మీరు మీ సేవను అందిస్తున్న ప్రతి క్షణం ఆయన రాజ్యంలో ఫలదాయకం కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మీ పుట్టినరోజున దేవాది దేవుని మెండైన నిండైన ఆత్మీయ దీవెనలు అనుగ్రహించాలని, మీ పరిచర్యలో దేవుని ఆత్మజ్ఞానంతో నింపబడాలని, హానోకుతో నడిచినటువంటి దేవుడు, మోషేను నడిపించినటువంటి సర్వసృష్టికర్త మీకు సహాయంగా ఉండాలని, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను దీవించినటువంటి సర్వంతర్యామి మిమ్ములను ధారాళంగా ఆశీర్వదించాలని ఈ దివ్య పూజ బలిలో పాల్గొంటూ ప్రార్థించుకుందాం. మరియు ఈ పూజకు ముందుగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31 సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి జగతి జ్యోతిగా ఉండాలని ఈ యొక్క క్రొవ్వొత్తుల్ని ముట్టించాలని ఆహ్వానిస్తున్నాం.
నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు.
క్రీస్తు క్రీస్తుతో క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్ర ఆత్మతో ఏకమై ఉండు మీకు యుగ యుగములు సదా సర్వదా గౌరవ మహిమలు కలుగునుగాక.
విజయానందముతో నింపినావు. నీరు పారేటి తోటగా చేసి సత్తువగల భూమిగా మార్చినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. విరజిమ్మే ఉదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించితివి. విరజిమ్మే ఉదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించి అగ్ని శోధనలు జయించుటకు మహిమాత్మతో నింపినావు. ఆత్మజ్వాలని జ్వాలగా చేసి దీపస్తంభముపై నన్ను నిలిపినావు. నీ కార్యములను వివరింపతరమా?